రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునికై ఉండుటకు బహు దీర్ఘకాలం. దేవునికై అర్పించవ ఈ స్వల్పకాలం. దేవునితో ఉండుటకు బహు దీర్ఘకాలం. దేవునికై అర్పించవ ఈ స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. ప్రియమైన సోదరి సోదరులారా, ఇందాక మరి చక్కటి పాట పాడాం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది నీ జీవితకాలం. మరి బాల్యంలో ఉన్న మరి శక్తి, యవ్వన కాలంలో ఉన్న బలము, మరి నడిప్రాయంలో ఉన్న తెలివితేటలు వృద్ధాప్య స్థితిలో ఉండదని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మరి నరుని ఆయువు 60-70 సంవత్సరములు, అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరములు, అదియు ఆయాసకరము దుఃఖకరమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మానవుని జీవితము ఏదో సంపాదిద్దామని భూమి మీద మరి ఎంతో ప్రయాసపడుతున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, నరుడు పడుట సూర్యుని కింద మరి గాలికి ప్రయాసపడినట్టే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. నిజమేనండి. మన రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించిన ధనము గాని, ఆస్తులు గాని, ఫ్లాట్లు గాని, ఏదైనా గాని అవి ఇక్కడే ఉంటాయి. ఇక్కడే విడిచిపెట్టి మనం ఎలా తల్లి గర్భంలో వచ్చామో మరల తిరిగి వెళ్ళాలి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. భక్తుడు సెలవిస్తున్నాడు, నేను నా తల్లి గర్భం ముందు దిగంబరిగా వచ్చితిని, నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా దిగంబరిగా వెళ్ళిపోతాను. అది దేవుని వశంతో నన్ను అన్ని కలిగి ఉన్నాయి కానీ అవి ఈ భూమి మీదనే ఉన్నాయి. నేను వచ్చేటప్పుడు ఏమి పట్టుకోరాలేదు, వెళ్ళిపోయేటప్పుడు ఏది పట్టుకొని పోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది మనకు. మరి నిత్య జీవము గురించిన మాటలు దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మరి మనిషికి ఇక్కడ నిత్య జీవము లేదు, పరలోక రాజ్యంలో నిత్య జీవం ఉందని ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు సెలవిస్తున్నాడు. అందుకే 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వచ్చి, ఆయన సంపూర్ణమైన దేవుడై ఉండి, సంపూర్ణమైన మానవుడుగా ఈ భూమి మీద వచ్చి, ఆయన నాలో పాపం ఉన్నది, మీలో ఎవరైనా నిరూపించగలరని ఆయన సవాలు విసిరిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక యేసుక్రీస్తు. ఈ భూమి మీద రాజులు వచ్చారు, అధికారులు వచ్చారు, ధనవంతులు వచ్చారు, ఎంతో మంది the great Alexander ఇలాంటి మహామహా చక్రవర్తులు వచ్చారు. వారు ఎవరు కూడా ఈ భూమి మీద సంపాదించింది ఏది పట్టుకోలేదు కానీ నిత్య జీవము చేపట్టుకోకుండా వారు వెళ్ళిపోయారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు కూడా శరీరధారిగా వచ్చి ఆయన మన పాపముల కొరకు శిలువ మీద మరణించి, మన పాపముల కొరకు ఆయన శిలువలో రక్తము కార్చి, మన పాపముల కొరకు ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసు ప్రభు సెలవిస్తున్నాడు, నేను మార్గమును, నేను సత్యమును, నేను నిత్య జీవమును అని సెలవిస్తున్నాడు. అవును సోదరి సోదరులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన సత్యమై ఉన్న దేవుడు, ఆయన నిత్య జీవమై ఉన్న దేవుడు. నీ కొరకు పరలోక రాజ్యము చేర్చడానికి మానవ లోకానికి వచ్చిన గొప్ప మహనీయుడు, కాలానికి మరి శకానికి యుగ పురుషుడు, మహాపురుషుడు ఆయన ఒక్కడే యేసు క్రీస్తు, నిత్యుడగు దేవుడు. అటువంటి నిత్యుడైన దేవుడు వీధుల్లో సువార్తను ప్రకటించండి, నా పిల్లలు పాపం చేసి చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని సెలవిచ్చిన రీతిగా మేము వచ్చి మీ వీధుల్లో వచ్చి మేము చెప్పే మాట ఏంటంటే, ఏదో ఈ భూమి మీద మీకు వెండి బంగారాలు దొరుకుతాయి, మీకు మేడలు మిద్దెలు దొరుకుతాయని చెప్పడానికి రాలేదు. ఓ ప్రియ అన్న, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడా, నీవు ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి గమనించు. నీ జీవితంలో నీ శరీరంలో ఉన్న ఆత్మ దేవునిది. ఆ దేవుని ఆత్మ పరలోక రాజ్యములో యుగయుగాలు ఉంటుందని చెప్పడానికి వచ్చాము. అది యేసుక్రీస్తు ప్రభువు వారు నేను చెప్పడం కాదు, కానీ పరిశుద్ధమైన లేఖనాల్లో తన దేవుడు రాయించిన మాట, నేను మార్గము, నేను సత్యము, నేను నిత్య జీవం అన్నాడు. అందుకే మార్గం చూపించడానికి యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. సత్యమే చెప్పాడు ఈ భూమి మీద. ఆయన ఇదిగో మీకు నిత్య జీవం ఉంది. ఎందుకంటే మీ పాపములు మీరు ఒప్పుకుంటే, మీ నోటితో ఒప్పుకుంటే, ప్రభువా పాపినైన నన్ను క్షమించు, నా నోటి ద్వారా, నా కంటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా, నా అవయవాల ద్వారా పాపం వల్ల వచ్చు జీతం మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక మరి అటువంటి మరి పాప క్షమాపణ, పాప క్షమాపణ అండి అంతే అండి. దేవుడు ఏదో పెద్ద తిని నిన్ను మురిసిపోయి నీ పాపాలు క్షమించడు. దేవుడు ఇచ్చేవాడే గాని దేవుడు పుచ్చుకునేవాడు కాదు. మనకి ఏమలవాటు ఏంటంటే మన పెద్దల పారంపర్యాచారంలో దేవుడికి ఇస్తే దేవుడు మనకి ఇస్తాడు. దేవుడికి మన ఏమేమో మనలో ఉన్న ధనము కానీ, వెండి కానీ, బంగారం కానీ, లేకుంటే డబ్బులు కానీ, లేకుంటే పులిహోర, పాయసము, దద్దోజనం ఇలాంటివి ఎన్నో చేసి పెడితే దేవుడు తిని మమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనుకుంటాం. కానీ అది ఎంత మాత్రం కాదు. దేవుడు సర్వ సృష్టి చేసి సర్వ సృష్టిలో మరి అన్ని చేసిన దేవుడు మరి ఎందుకు నీకు ఇస్తున్నాడంటే, నాయన అన్ని నీకే, ఇదో నా హృదయం నీకు, నీ హృదయం నాకు ఇచ్చేయి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దిగులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని సెలవిస్తున్నాడు దేవుడు. ఒకసారి ఆలోచన చేయి సోదరి సోదరులారా. మరి గమనిస్తే మనము ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే నిజమైన లోక రక్షకుడు ఉన్నాడండి. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను రమ్మని పిలుస్తున్నాడు.
నేడే రక్షణ సమయం. నీ కులం మార్చుకోవద్దు, నీ మతం మార్చుకోవద్దు, నీ హృదయం మార్చుకుంటే, నీ హృదయం శుద్ధి చేసుకుంటే, ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. అవునండి, యేసుక్రీస్తు ప్రభు కొందరికి దేవుడు కాదు, అందరికీ దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు మరణించాడు, అందరి కొరకు శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. మార్గము, సత్యమై, జీవమై ఉన్న గొప్ప దేవుడని తెలుసుకొని యేసు ప్రభువుని నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతారు. మరి ప్రియ సోదరులారా, ఆలోచించండి. ఆలోచించిన ఆశాబంధం మరి మంచితనం మించిందో లేదు. నేడే రక్షణ సమయం. యేసుక్రీస్తు ప్రభువుని మీ నోటితో ఒప్పుకుంటే మీరు రక్షణ పొందుతారు. సూక్ష్మంలో కొంచెమండి, ప్రభువా, పాపినైనా క్షమించు. ఇదిగో మా సోదరులు చక్కగా దేవుని కరపత్రాలు ఇస్తున్నారు. ఇక బైబిల్ కావాలన్న వారు బైబిల్ తీసుకోండి ఉచితంగా. మీరేమి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొందితే చాలండి. మనం బ్రతికినా చనిపోయినా పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవం ఇవ్వడానికి ఆయన వాగ్దానం చేసిన వాడు. భూమి ఆకాశములు తప్పిపోయినా గతించిపోయినా నా మాటలు గతించవని చెప్పాడు కనుక మళ్ళా రెండోసారి ఆయన వస్తున్నాడు మనల్ని అందరికీ తీసుకువెళ్ళడానికి. మొదటిసారి వచ్చారు, మన పాపముల కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినంలో సజీవుడిగా లేచి, మరి రెండవసారి వచ్చినప్పుడు ఇక పాప క్షమాపణ జరగదు. మరి డైరెక్ట్గా అందరూ కూడా సమాధుల్లో ఉన్నవారు కానీ ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువు నమ్మిన వారు ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యం చేరుకుంటారు. ఇది లేఖనముల ప్రకారం దేవుడు రాయించిన మాట మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మరి వాంసముల ప్రజలకు దీవించు, నీ రక్షణ సువార్తను ప్రకటించావు. ఎందరు విన్నారో వారి హృదయాల్లో గొప్ప కార్యం జరిగించండి ఆయన. వారికి మారుమనసు పాప క్షమాపణ కలిగజేసి వారి పాడి పంటలను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారికి రక్షణ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.